దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీరు కూడా ఇలాగే ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మీ ప్రార్థన వినడు. మీ ప్రార్థన వినాలనుకుంటే, దేవుడు మీకు సహాయం చేయాలనుకుంటే ఒక్కసారి వీళ్ళు చేసే ప్రార్థన మీ ప్రార్థనలాగా అనిపిస్తే దయచేసి మీ పద్ధతి మార్చుకోండి. వీళ్ళు చేసే ప్రార్థన ఒకసారి చూడండి, ఎందుకంటే వీళ్ళలాగా మనం ఎప్పుడో ఒకప్పుడు ఇలాగే ప్రార్థన చేసి ఉంటాం. నీ ప్రార్థన కూడా ఇలాగే ఉంటే చాలా ఇబ్బందులు గురవుతావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఈ వీడియో పూర్తి వరకు చూడు.
తండ్రి ప్రభువా యేసయ్యా, నా కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో యేసయ్యా. నా కుటుంబంలో ఎటు చూసుకున్న శోధనలే, అప్పుల ఊబిలో కూరుకుపోయాం, ఎన్నో అప్పులు చేసేసాం, అప్పులు కట్టలేక ప్రాణాల మీదకు వస్తుంది. ఇరుగు పొరుగు వారు మమ్మల్ని చూసి హేళనగా చూస్తున్నారు. ఇంట్లో నెమ్మది లేదు. మా ఆయన తాగుడికి బానిస అయిపోయాడు. ఇంట్లో రూపాయి వచ్చే విధానం లేదు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతిరోజు నీకు ప్రార్థన చేస్తున్నా, కానీ నాకు జవాబు రావడం లేదు. నన్ను జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. నాకు సహాయం చేయకపోతే నా కుటుంబానికి చావే దిక్కు తండ్రి. ప్రభువా మమ్మల్ని కాపాడు, మాకు జవాబు ఇవ్వు తండ్రి, మా కుటుంబాన్ని కాపాడు తండ్రి. ఆమేన్. తండ్రి ప్రభువా, ఆపదలో ఆదుకుంటానన్న తండ్రి, అడిగితే ఏదైనా ఇస్తానన్న ప్రభువా, నా జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. నా భర్త వ్యాధితో బాధపడుతున్నాడు, చివరి దశ అంటున్నారు. ఒక్కసారి నువ్వే జ్ఞాపకం చేసుకో తండ్రి. రోగులను స్వస్థపరిచే దేవా, ఈ రోజున నేను నీకు ప్రార్థన చేస్తున్నా. నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థనకు జవాబు దయచేయి. ఎంతోమంది డాక్టర్ దగ్గరకు వెళ్ళాము, కానీ ఎవరూ మాకు సహాయం చేయలేదు. దేవా, ఈ రోజున నీ పాద చెంతకు చేరాము. నా ప్రార్థనకు జవాబు ఇవ్వు తండ్రి. నా భర్త లేకపోతే మమ్మల్ని చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు. కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది. నా భర్తని కాపాడు తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నేను పరీక్షలు రాయడానికి వెళ్తున్నాను. ఈ పరీక్షలో నేను పాస్ అయ్యి ఆ ఉద్యోగం నాకు వచ్చేలా సహాయం చేయి ప్రభువా. ఏ పని చేసినా ముందు నీ నామం ప్రార్థన చేస్తే అన్నీ జరుగుతాయని చెప్పి లేఖనంలో చెప్పారు కదా ప్రభువా. ఆ రకంగా ఈరోజు ప్రార్థన చేస్తున్నా. నా ప్రార్థన విని నాకు జవాబు దయచే ప్రభువా. నేను పరీక్ష పాస్ అయ్యి ఉద్యోగం సంపాదించేలా నన్ను ఆశీర్వదించు. నా ప్రార్థన విని నాకు సహాయం చేయి ప్రభువా. ఆమేన్. పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, నా బిడ్డకు పెళ్ళి అవ్వడం లేదు. ఎన్ని సంబంధాలు వచ్చినా ఒకటి సెట్ అవ్వడం లేదు. ఇరుగు పొరుగు వారు మమ్మల్ని చూసి హేళన చేస్తున్నారు. నా కుమార్తె వయసు అయిపోతుంది. నా పిల్లతోటి వారందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, కానీ నా కుమార్తెకు మాత్రం వివాహం కావట్లేదు. మా ఇంట్లో మా కుమార్తె గురించి రోజు గొడవలు అవుతున్నాయి. దయచేసి నా కుమార్తెకు పెళ్లి జరిగేలా మాకు సహాయం చేయి తండ్రి. ఆమేన్.
<laughs> చూశారు కదా, ప్రతి ఇంటిలో కష్టాలు శోధనలు పెట్టేశా. ఎవరి ప్రార్థన చూసినా తండ్రి నన్ను కాపాడు, తండ్రి నాకు అది చేయి, నా కుటుంబంలో ప్రతి సమస్య తీర్చేయి అంటూ ప్రార్థన చేస్తా ఉన్నారు. కానీ ఆ దేవుడు మీ ప్రార్థన వింటాడు, కానీ జవాబు ఇవ్వడు. ఎందుకో తెలుసా? దేవుడు చెప్పిన ప్రార్థన ఒకటి, మీరు చేసే ప్రార్థన ఒకటి. నన్ను అంతమొందించే ప్రార్థన ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేదు, ఎవరు చెప్పలేరు కూడా. నన్ను అంతమొందించే ప్రార్థన నాకొక్కడికే తెలుసు. మీరు సరిగా ప్రార్థన చేయరు కాబట్టే మీ ఇంటిలో కష్టాలకి ప్రధాన కారణం నేనే. ఇక మీరు చచ్చేదాకా విడిచిపెట్టను. <laughs> చూసారా చాలామంది ప్రార్థన ఎలా చేస్తున్నారో? ఒకరు కుటుంబంలో సమస్యలు ఉన్నాయని, నా భర్త మారాలని, నా కుమార్తెకి పెళ్ళవ్వాలని, నా అప్పుల బాధలు తీర్చాలని, నాకు ఉద్యోగాలు రావాలని, ఇలా లోకంలో నీ ఆశలు తీర్చుకునే విధంగానే ప్రార్థన చేస్తున్నావు. నువ్వు కూడా ఎప్పుడు ప్రార్థన చేసినా దేవా నా కష్టం తీర్చు, నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, నన్ను రక్షించు అని ఈ రకంగానే ప్రార్థన చేస్తూ ఉన్నావు. కానీ ప్రభువా, నా కుటుంబంలో అపవాది క్రియలు ఎక్కువైపోయాయి, అపవాది నా ఇంట్లో అనేక శోధనలు కలుగజేస్తా ఉన్నాడని చెప్పి అపవాదిని అంతమొందించేలా ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేశావా? ఇది నీ ప్రార్థనల లోపం. దేవుడు నిన్ను కలగచేశాడంటే నీకు ఏది అవసరమో ప్రతీది దేవునికి తెలుసు. కానీ నువ్వు చేసే ప్రార్థన విషయం మాత్రం చాలా దారుణంగా చేసుకుని దేవుని యొక్క ప్రతిఫలం పొందలేకపోతావు. నువ్వు అడిగే విధానం లోపం, కానీ దేవుడు ఇవ్వను అని చెప్పి ఎప్పుడూ చెప్పలేదు. అసలు నీ కుటుంబంలోకి ప్రధాన కారణం అపవాది పెట్టే కుతంత్రాలు అన్న విషయం నీకు తెలుసు. కానీ ప్రభువా అపవాదిని నా నుండి తొలగించు, అపవాది క్రియలు నా కుటుంబం నుండి తొలగించని చెప్పి ఏనాడైనా ప్రార్థన చేసావా? కలిగిన సమస్యల గురించి ప్రార్థన చేస్తున్నావు, కానీ ఈ సమస్యకు కారణమైన వాడి కోసం ఏనాడైనా ప్రార్థన చేశావా? అదే నీ లోపం. ఇందాక సాతాను కూడా అదే చెప్తా ఉన్నాడు. ఎంతసేపు మీ కుటుంబంలో సమస్యల గురించే ప్రార్థన చేస్తా ఉన్నారు, కానీ నన్ను అంతమొందించే ప్రార్థన ఎవ్వరికీ తెలియదని చెప్పి గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అంటూ ఎదురు చూస్తా ఉన్నాడు. అపవాదికి మీరే మీ అంతటా మీరే అపవాది మిమ్మల్ని ఆవాహించుకునేలా చేసుకునేలా క్రియలు చేస్తా ఉన్నారు. అపవాదిని అంతమొందించేలా ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయగలుగుతావో ఆ రోజే దేవుడు నీకు ప్రతిఫలం దయచేస్తాడు. నిన్ను కలుగజేసిన తండ్రికి నిన్ను ఎలా పోషించాలో తెలుసు, ఏ సమయంలో నీకు ఏది దయచేయాలో సమస్తము తెలుసు. కానీ నువ్వు చేసే ప్రార్థన ప్రతిసారి దేవా నన్ను కాపాడు, నాకు అదిచ్చే ఇదిచ్చే అని అడగడం దయచేసి ఇప్పటికైనా మాను.
ప్రభువా, నాలో ఉన్నటువంటి ఈ అపవాది క్రియలు లయమైపోయేలా ప్రార్థన చేయి. ప్రభువా, నాకున్నటువంటి శోధనల్ని తీసే విధంగా ప్రార్థన చేయని ఈ రకంగా ప్రార్థన చేయి తప్ప దయచేసి ఎప్పుడు ఇంకొకసారి లోకంలో ఉన్న ఆశలు తీర్చుకోవడం కోసం, నువ్వు లోకంలో గనుడివి అని నిరూపించుకోవడం కోసం దయచేసి ఈ రకంగా ఎప్పుడు ప్రార్థన చేయకు. ఈ క్షణమైనా సరే నీ ప్రార్థన విధానాన్ని మార్చు. అపవాది క్రియలు నీ ఇంట్లో జరగడానికి ప్రధాన కారణం నువ్వు చేసే ప్రార్థనే. నీ ప్రార్థనలో శక్తి లేదు కాబట్టి, నీ ప్రార్థనలో దేవుని యొక్క ప్రతిఫలం పొందే విధానం లేదు కాబట్టి అపవాది నీ ఇంట్లో నీ ఒంటిలోకి వచ్చి ప్రవేశించి నిన్ను చిత్రహింసలు చేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకొని, నీ విధానాన్ని మార్చుకొని, ప్రార్థన విధానం మార్చుకొని అపవాదిని అంతమొందించాలను ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుని యొక్క మహిమలు, దేవుని యొక్క ఆశీర్వాదం ఎనీ టైం నీ ముందు, నీ ఇంట్లో అనునిత్యం దేవుడు కంటికి రెప్పలా నిన్ను కాపాడుతూ ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి మీరు కూడా మీ ప్రార్థన విధానాన్ని మార్చుకొని దేవుని యొక్క రాజ్యంలో పాలు భాగస్తులు అవుతారని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ప్రభు పేరట.